Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మన ఇంట్లో చిమ్నీ ఉంటుంది కదా, బాగా మురికైపోతూ ఉంటుంది. కనీసం మంత్లీ వన్స్ క్లీన్ చేసుకోవాల్సిందే, లేదంటే బాగా జిడ్డు పట్టేస్తుంది, లోపలికి కూడా వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్తే ఖచ్చితంగా టెక్నీషియన్ రావాల్సిందే. అతను వచ్చాడంటే మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా మనము పే చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ పైన మనం వంట చేసిన గిన్నెలన్నీ క్లియర్ చేసేయాలి. స్టవ్ పైన ఏమి ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా చేతికి గ్లౌజ్ కానీ లేదా కవర్ కానీ వేసుకోవాలండి. అదేవిధంగా ఒక పాత క్లాత్ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ అది పనికిరాదు. మనము ఈ జిడ్డంతా తుడుస్తాం కదా, అందుకనేసి నేను ఇక్కడ పాత క్లాత్ ఒకటి తీసుకున్నాను. వైట్ది ఎందుకు తీసుకున్నా అంటే మీకు చూపిద్దామనే ఉద్దేశంతో, ఎలా నీట్గా క్లీన్ అవుతుంది మనం వాడే ఈ లిక్విడ్తో అనేసి. అది తక్కువ ధరతోనే మనము క్లీన్ చేసుకోవచ్చండి. ఒక ఫైవ్ రూపీస్ లేదా టెన్ రూపీస్ ఖర్చుతో క్లీన్ చేసుకోవచ్చు మంత్లీ వన్స్ క్లీన్ చేసేసామంటే. ముందుగా అయితే ఇందాక నేను చూపించాను కదా, ఆ బాటిల్లో లిక్విడ్ తెచ్చుకోవాలి. అది మామూలు పెయింట్ షాపుల్లో దొరుకుతుంది, దాన్ని టర్పెంటైల్ అంటారు. తెచ్చుకున్న తర్వాత మనం క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే క్లాత్ తీసుకొని ముందు మనము మామూలుగా ఏ లిక్విడ్ లేకుండా మామూలుగా క్లాత్తో, ప్లెయిన్ క్లాత్తో అయితే ఒకసారి తుడిచేసేయాలి. తుడిస్తే ఆ విధంగా వచ్చింది. ఆ తర్వాత అదే క్లాత్ను ఇంకొక వైపు మర్చుకుండేసి ఈ లిక్విడ్ని అయితే వేస్తూ ఉన్నాను. ఇలా క్లాత్ పైన వేసుకొని చిమ్నీని తుడవడమేనండి. చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. కాకపోతే చేతికి గ్లౌజ్ కానీ లేదా కవర్ కానీ వేసుకోవడం బెటరు. ఎందుకంటే మనము బట్టల సోప్ యూజ్ చేసినప్పుడు ఏ విధంగా చేతులు డ్రై అయిపోతాయో ఆ విధంగా అవుతుంది దీన్ని వాడినప్పుడు. కొంతమందికి ఏం కాదు, సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా కవర్ యూజ్ చేయండి. అదేవిధంగా ఎక్కువ డస్ట్ ఉంటుంది కదా, మాస్క్ కానీ లేదా ఒక క్లాత్ కానీ అలా ముక్కుకు కట్టుకొని క్లీన్ చేయడం వల్ల మన హెల్త్కి కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి డస్ట్ ఎలర్జీ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ కానీ క్లాత్ కానీ ముక్కు నోరుకి కవర్ చేసుకొని చక్కగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మామూలుగా తుడిచినా ఏమి ప్రాబ్లం ఉండదండి. సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళకే ఇది కొద్దిగా రఫ్గా అనిపిస్తుంది స్కిన్ అయితే. ఈ విధంగా అంతా నీట్గా తుడుస్తూ ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. చాలా జిడ్డు పట్టేసి ఉంటుంది కదా, ఎంత నీట్గా క్లీన్ అవుతుందో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఎక్కువ మురికి అయిపోయి దీంతో క్లీన్ కాని వాళ్ళు ఏం చేయాలో కూడా నేను ఒక వీడియో అయితే మీకు చేస్తున్నాను ఇంతకుముందు, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ప్రతి నెల క్లీన్ చేసామంటే ఈ విధంగా మనకు ఎక్కువ కష్టం లేకుండా ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనము టెక్నీషియన్స్ పిలిచి క్లీన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు, పాడయ్యే అవసరం ఉండదు. నీట్గా ఆవిరైతే పీల్చేస్తుంది ఇది. అదేవిధంగా ఫిల్టర్ పైన కూడా క్లీన్ చేస్తున్నానండి. చాలా రోజులైంది నేను క్లీన్ చేసి అయితే, నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అందువల్ల వన్ మంత్ అయితే ఏ పని చేయలేకపోయాను. అంతకుముందు నుంచి కూడా క్లీన్ చేయలేదు, బాగా మురికి పట్టేస్తుంది. ఎప్పుడు కూడా నేను ఈ లిక్విడ్తోనే క్లీన్ చేస్తానండి. వర్క్ జరిగేటప్పుడు ఎక్కడో చోటు నుంచి మనము అది తీసుకోవచ్చు, లేదా పెయింట్ షాప్లో దొరుకుతుంది. ఒక బాటిల్ తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరాల తరబడి ఉంటుంది. తక్కువ ఖర్చుతో, ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు. నా దగ్గర పెయింట్ వేసేటప్పుడు మిగిలింటే దాన్ని ఎత్తిపెట్టేసుకున్నాను, దాన్నే యూజ్ చేస్తున్నాను. మామూలుగా పెయింటర్స్ అవి చేతులు కడుక్కోవడానికే యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత కూడా మనం తుడుచుకోవచ్చండి. చాలా నీట్గా ఈజీగా క్లీన్ అవుతుందండి. మనకు శ్రమ తక్కువ, ఖర్చు కూడా తక్కువ అండి. మనీ కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. వాటర్ బాటిల్లో వేసి పెట్టుకున్నాను, అది వాటర్ అనుకోవద్దు, వేరే బాటిల్స్ ఏం లేదు, నాకు అందుబాటులో అది ఉంటే ఆ బాటిల్లో వేసాను. అప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మురికి వచ్చేసిందో ఆ క్లాత్కి అంతా. తెల్ల క్లాత్ అవడం వల్ల అంత బాగా కనిపిస్తూ ఉంది. మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసామంటే నీట్గా ఫిల్టర్స్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి మంత్లీ వన్స్. టైం లేనప్పుడు ఈ విధంగా పైనంతా క్లీన్ చేసేసామంటే లోపలికి ఆయిల్ అనేది వెళ్ళదు, మనకు చిమ్నీ పాడవకుండా ఉంటుంది. ఈ చిమ్నీ కొని అయితే మేము నైన్టీన్ ఇయర్స్ అయిపోయిందండి. అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను. లైటింగ్ కొద్దిగా తక్కువ ఉంది, అందుకే మీకు సరిగ్గా కనిపించలేదు, కానీ డస్ట్ అయితే బాగానే నీట్గా క్లీన్గా వచ్చేసింది. ఎప్పుడు కూడా నేను ఇదే లిక్విడ్తో క్లీన్ చేస్తాను కాబట్టి నాకు బాగా ఐడియా ఉంది. అందువల్లనే అందువల్లే నేను ఎప్పుడు ఈ టర్పెంటైల్ యూజ్ చేసి నీట్గా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఫిల్టర్స్ మాత్రం డిఫరెంట్గా వేరే లిక్విడ్ ఇంట్లో ఉండే వస్తువులతో క్లీన్ చేస్తూ ఉంటాను. దానికోసం నేనేమి మళ్ళీ వేరే వస్తువులు అయితే కొనను. కాస్టిక్ సోడాతో కూడా చాలా నీట్గా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే దాంతో అయితే రిస్క్ ఎక్కువ, మన బట్టల పైన పడినా చేతుల పైన పడినా కొద్దిగా మంట పుట్టేస్తుంది, బట్టలు అయితే హోల్స్ పడే అవకాశం ఉంది. బయట నుంచి వచ్చే మనుషులు అయితే అదే తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసిపోతారు. మనకు అవసరం లేకుండా దీంతో నీట్గా క్లీన్గా తుడిచేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చిమ్నీ పైన ఇది కింది నుంచి మనకు అందదు కదా, ఏదైనా నిచ్చెన లాంటిది వేసుకొని మాత్రమే క్లీన్ చేసుకోవాలి. రోజు క్లీన్ చేయడానికైతే కష్టము. ఎంత మురిగ్గా ఉందో. ఫస్ట్ అయితే నేను ప్లెయిన్గా అంటే దానిపైన లిక్విడ్ ఏమీ వేయకుండా, టర్పెంటైల్ వేయకుండా తుడుస్తూ ఉన్నాను, పై పైన ఉండే డస్ట్ కానీ మురికి కానీ వచ్చేటట్లు. అదంతా వచ్చేసిన తర్వాత మనకు ఈజీగా ఉంటుంది కదా క్లీన్ చేయడం అనేసి ఒకసారి అంతా తుడిచేసి ఆ తర్వాత నేను టర్పెంటైల్ కొద్దిగా క్లాత్ పైన వేసుకొని మళ్ళీ తుడుస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇక్కడైతే మీకు బాగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది చూడండి. tarpentaoilthocleaning చేసిన దగ్గర చూడండి ఎంత నీట్గా క్లీన్గా అయిందో. ఆ తుడవని వైపు చూడండి ఎంత జిడ్డు ఉందో. దీంతోనే మీకు అర్థమవుతుంది కదా ఎంత నీట్గా క్లీన్ అవుతుంది ఈ లిక్విడ్తో మన చిమ్నీ అనేది. క్లాత్ కూడా చూడండి ఎంత నల్లగా వచ్చిందో. పైన అయితే నేను ఇంత మురికి ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇక్కడ క్లీన్ చేయడమే చాలా ఈజీ అనిపించింది నాకైతే. జస్ట్ అలా ఆ క్లాత్ అలా రుద్దే లోపలే నీట్గా వచ్చేసింది, ఎక్కువ శ్రమ లేదు. జస్ట్ టూ మినిట్స్ అయితే సరిపోతుందండి ఈ పై ప్లేస్లో అయితే క్లీన్ చేయడానికి. కింద ఫిల్టర్లు క్లీన్ చేయడమే కష్టం, కానీ ఇదైతే చాలా ఈజీ. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా మిలమిల మెరిసిపోతుందో, కొత్త చిమ్నీ లాగా. దాదాపు నైన్టీన్ ఇయర్స్ అయిపోతూ ఉంది చిమ్నీ తెచ్చి, ఇప్పటికీ కొత్తది లాగే ఉంది. మనము మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఇల్లు అయినా ఇంట్లో వస్తువులైనా ఉంటాయండి, ఎన్ని రోజులైనా పాడవకుండా, అదేవిధంగా షైనింగ్ తగ్గకుండా. ఈ విధంగా చూసుకుంటే మనకు చాలా హ్యాపీనెస్ కదా. మనం క్లీన్ చేసిన తర్వాత ఆ వస్తువు అంత నీట్గా అందంగా కనిపించినప్పుడు. క్లాత్ చూడండి ఎలా అయిపోయిందో, ఎంత మురిగ్గా అయిపోయిందో, ఎంత జిడ్డు అయితే దానికి పట్టేసిందో, అంతా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇది స్టీల్ చిమ్నీ, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకు ఇక్కడ ఖర్చు అయింది కూడా చూడండి, లిక్విడ్ ఎంత జస్ట్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ కూడా కంప్లీట్ అయ్యి ఉండదు, వన్ లీటర్ వాటర్ బాటిల్ ఇది. అదేవిధంగా నేను ఈ ఫిల్టర్ని కూడా తీసేసాను. ఇప్పుడు ఫిల్టర్స్ని తీసి వాటిని కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. ఎప్పుడు chimney clean చేయాలన్నా మనము అన్ప్లగ్ చేసేయాలి, అంటే స్విచ్ ఆఫ్ చేసేసి ప్లగ్ రిమూవ్ చేసేసామంటే మనకు పవర్ అనేది ఉండదు, పవర్ సప్లై ఉండదు. సేఫ్టీగా మనం పనులన్నీ చేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే చెప్పాల్సింది నేను మర్చిపోయాను, ఎక్స్క్యూజ్ చేయండి. ఫిల్టర్స్ రెండు తీసేసిన తర్వాత నీట్గా కింద పెట్టేసి నేను క్లీన్ చేస్తున్నానండి. మీరు గమనించింటే ఫిల్టర్స్ లోపల అయితే మురికి లేదు ఎక్కువగా, బయట వైపే ఒక్క ఫిల్టర్కు ఉంది అది కూడా. ఇప్పుడు నేను చిమ్నీ లోపల కూడా అదే లిక్విడ్తో అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. చిమ్నీ లోపల కూడా ఏమీ డస్ట్ కానీ ఆయిల్ కానీ ఏం లేదండి. ఎప్పుడు కూడా చిమ్నీ లోపలికి ఆయిల్ పోకపోతే మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ మీరు గమనించారంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ tarpentaoil మాత్రమే అయిపోయిందండి, మిగిలిందంతా అలాగే ఉంది. నేను గ్లౌజెస్ అయితే అలాగే వేసుకొని ఉన్నాను. నా దగ్గర ఇంతకుముందు ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకో ఉన్నాను, దాంతోనే నేను ఇప్పుడు ఈ ఫిల్టర్ని అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. దీంట్లో ఈ లిక్విడ్ అంతా పోసేసి ఆ తర్వాత కొద్దిగా మనము ఇడ్లీ సోడా లేదా తినే సోడా అంటాం కదా, ఆ సోడాని చల్లుకొని నీట్గా కడుక్కుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి. ఎక్కువగా జిడ్డుగా అయిపోయినాయి అనుకోండి ఫిల్టర్స్, ఈ లిక్విడ్తో లేదా ఈ ఇడ్లీ సోడాతో అయితే క్లీన్ అవ్వండి. దానికోసం ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టున్నాను దీని గురించి. ఆ ప్రాసెస్లో అయితే నీట్గా క్లీన్ అవుతుంది. ఖచ్చితంగా హాట్ వాటర్ యూజ్ చేసి మాత్రమే క్లీన్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా లిక్విడ్ వేసి ఆ తర్వాత నేను ఇడ్లీ సోడా, వంట సోడా అనమాట, అది వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఆ తర్వాత క్లీన్ చేసుకున్నానండి. నీట్గా క్లీన్ అయిపోయాయి. ఈ ఫిల్టర్లో కూడా ఒక ఫిల్టరే కొద్దిగా మురికి అయిపోయింది, అది కూడా బయట వైపే, లోపల వైపు అయితే రెండు కూడా నీట్గానే ఉన్నాయి. కాకపోతే ఖచ్చితంగా మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటేనే బెటర్ అండి. ఒకేసారి మిషన్కు అంటుకునింది అనుకో, అది క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడైతే నేను ఇడ్లీ సోడా అంతా ఇలా చల్లేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టి ఆ తర్వాత క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ స్క్రబ్బర్ కూడా మెత్తగా ఉండేదైతే బాగుంటుంది, గీతలు పడకుండా. పాతదే నేను యూజ్ చేస్తూ ఉన్నాను చూడండి, దానికి ఎంత మురికైతే అంటుకొని వచ్చేస్తుందో. ఇక్కడ నేను మళ్ళీ ఏం సోప్ యూజ్ చేయట్లేదు, జస్ట్ అదే స్క్రబ్బర్తో అలా అంటూ ఉంటేనే నీట్గా క్లీన్ అయిపోయింది. అదేవిధంగా మధ్యలో కూడా అలా అంటూ ఉంటే క్లీన్గా వస్తుంది, మీరు గమనిస్తే కనిపిస్తుంది కదా. మళ్ళీ నేనేం పాత బ్రష్ కానీ అలాంటిది ఏం యూజ్ చేయట్లేదు.
ఇది కూడా పాత.
పాత స్క్రబ్బర్ అండి, దీన్ని కూడా మనం ఇలా క్లీన్ చేసేసి పడేసుకోవాల్సిందే, ఎందుకంటే జిడ్డంతా పట్టేసి ఉంటుంది. మళ్ళీ మనం దీంతో గిన్నెలో కడిగామంటే ఆ జిడ్డంతా పోయి వాటికి అంటేసుకుంటుంది. ఈ మధ్యలో సన్నగా ఉంటుంది కదా ప్లేసు, ఆ మధ్యలో కూడా ఈ స్క్రబ్బర్ వెళ్తూ ఉంది, మీరు గమనిస్తే తెలుస్తుంది. ఈ విధంగా అయితే నేను రెండు ఫిల్టర్స్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేసుకొని, మనకు ఎండ ఉంటే ఖచ్చితంగా ఒక న్యూస్ పేపర్ వేసి దానిపైన పెట్టామంటే ఏదైనా ఇంకా నూనె లాంటి పదార్థం లోపల ఉండిపోయింది అనుకోండి, అదంతా కరిగి బయటకు వచ్చేస్తుందండి ఎండ ఉన్నప్పుడు పెట్టేసామంటే మనము. ఆ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను కూడా రెండు ఫిల్టర్లని ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఎండలో పెట్టాను, అది కూడా చూపిస్తాను మీకు. ఎక్కువ మురికి జిడ్డు పట్టింది అనుకోండి, ఈ ప్రాసెస్లో అయితే ఫిల్టర్స్ క్లీన్ కావు. దానికోసం ఖచ్చితంగా హాట్ వాటర్ యూజ్ చేసి, అదేవిధంగా కాస్టిక్ సోడా కానీ లేదా డిటర్జెంట్ పౌడర్ కానీ వేసి క్లీన్ చేసుకోవాల్సిందేనండి. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ విధంగా నేను రెండు ఫిల్టర్లని క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి మళ్ళా శుభ్రంగా కడిగి ఎండబెట్టేసుకున్నానండి. ఎక్కువ జిడ్డు మురికి ఉందనుకోండి, ఇలాంటి ట్రే తీసుకొని దాంట్లో ఇలా ఫిల్టర్ పెట్టేసి హాట్ వాటర్ పోసేసి పైన మనము డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ వేసేసి ఇడ్లీ సోడా లేదా బేకింగ్ పౌడర్ అంటాం కదా, అది వేసేసుకున్నా కూడా సరిపోతుంది. లేదా కాస్టిక్ సోడా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఆ తర్వాత మనము ఈ విధంగా పాత స్క్రబ్బర్ యూజ్ చేస్తూ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను క్లీన్ చేసిన దాన్ని ఎండలో పెట్టేశానండి. ఆరిపోయిన తర్వాత మళ్ళా అటాచ్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. ముందు ఎలా ఉన్నిందో డల్గా, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.